నమస్తే, rythu babai ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. డిస్ట్రిక్ట్లో పెద్ద అంగడి ఇది, రఘునాథ్పల్లిలో జరుగుతుంది. ఇలా మేకలు, గొర్రెలు ఎక్కువగా పొట్టేళ్ళు అవే ఎక్కువ వస్తాయి. నెల్లూరు అక్కడ ఆంధ్ర నుంచి ఎక్కువ బండ్లు వస్తాయి. ఇక్కడ బాగానే జరుగుతుంది. ఇది అంగడి, పెద్ద అంగడి ఇది రఘునాథ్పల్లి. ఇది జనగాం డిస్టిక్లో పెద్ద అంగడి. గొర్రెలు మేకలు అవి జరుగుతాయి ఎక్కువ సంతలో. ఇవి ఇగో చూడండి, మేకలు గొర్రెలు సాదుకోనికి కటింగ్ పర్పస్లో అన్నీ ఉన్నాయి. అన్ని రకాల గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. బాగానే జరుగుతుంది. పెద్ద పెద్ద అంగడి ఇది. మంది కూడా బాగున్నారు. ఇంకా మస్తు పెద్దగా ఉంది, అక్కడ దాకుంది ఇది అంగడి. ఇది పెద్ద అంగడి. ఇది జనగాం డిస్టిక్లోనే పెద్ద అంగడి. మేకలు గొర్రెలు అంతే, ఆవులు బర్రెలు ఎడ్లు అవి ఏం రావు ఈ అంగడిలో. ఈ తాత దగ్గర 20 గొర్రెలు ఉన్నాయి. సాదుకోనికి ఉపయోగపడతాయి గొర్రెలు. వీటికి ఒక్కొక్క దానికి 13,000, జతకి 26,000 చెప్తుండు ఆయన. తగ్గించే అవకాశం ఉంది. రఘునాథ్పల్లి అంగడిలో వచ్చి విజిట్ చేయండి. మంచిగా ఉన్నాయి గొర్రెలు, సాదుకోనికి ఉపయోగపడతాయి, మంచిగా ఉన్నాయి. ఈ పెద్ద మనిషి కూడా 6 మేకలు తెచ్చిండు. ఇవి ఒక్కొక్కటి మేక 10,000 అట్లా చెప్తాండు. చూద్దాం అన్న. ఇవి కటింగ్ పర్పస్కి వచ్చిన గొర్రెలు అన్న. ఇవి మేకలు గొర్రెలు కమాండ్ ఉన్నాయి. కటింగ్ పర్పస్ ఒక్కొక్కటి 11,000 అట్లా చెప్తారు. బేరాలు కూడా అట్లే అడుగుతారు, 10,000 అట్లా అడుగుతారు. మీకు తెలిసి ఉంటే ఎంత పడుతుందో వీటికి కామెంట్ చేయండి, మీకు తెలిసి ఉంటే. ఇవి తెల్ల గొర్రెలు పెద్దగా ఉన్నాయి, సాదుకోనికి ఉపయోగపడతాయి. ఈ గొర్రెలు వచ్చేసి కటింగ్ పర్పస్కే వాడతారు. ఈ గొర్రెలు వచ్చి 10-11 వేలు అట్లా చెప్తారు. ఈ బేరం అవుతుంది. ఇది అంటే నొల్లి నొల్లి అవుతుంది. మంచిగా ఉన్నాయి గొర్రెలు. కటింగ్ పర్పస్కి 11-12 వేలు అట్లా చెప్తారు. ఇది రఘునాథ్ పెళ్లి అంగట్లో. ఈ గొర్రెలు కూడా చూడనీకి బాగానే ఉన్నాయి. ఒక 10-15 ఉన్నాయి. ఇవి సాదుకోనికి గొర్రెలు. ఇవి బాగానే రేట్లు ఉన్నాయి, 12,000 అట్లా చెప్తారు. మంచిగానే ఉన్నాయి గొర్రెలు, కానీ 12,000 అడిగితే తక్కువ చేస్తారు వచ్చి. ఇది రఘునాథ్పల్లి అంగట్లో పెద్దగా జరుగుతుంది సంత. గొర్రెలు మేకలే వస్తాయి, ఎక్కువ ఏం రావు ఇలా. తాత ఇవి బేరం అయితే నట్టున్నాయి ఈ గొర్రెలు. ఇంకా నేను దగ్గర పోయి వాళ్ళని అడిగే తెలుసుకుంటున్నా, కానీ వాళ్ళు సహకరిస్తలేరు. ఎందుకు మాకేమొస్తుంది, నువ్వు వీడియో తీసిపోతే మళ్ళీ మాకేమైనా అయితే, వేరే వాళ్ళ గొర్రెలు మేము అమ్మినట్టు ఎవరైనా అనుకుంటే ఎట్లా, మాకేమైనా అయితే ఎట్లా, మళ్ళీ దొంగ గొర్రెలు ఇట్లా అంటారేమో అని వాళ్ళు కొంచెం భయపడతారన్న. కొంచెం అవగాహన లేక నేను అందుకే తీయలేకపోతున్నా, వాళ్ళ దగ్గర పోయి అడగలేకపోతున్నా. ఇట్లా సహకరిస్తలేరు వాళ్ళు. ఎవరైనా తెలిసి ఉన్న వాళ్ళైతే ఏం కాదు, వాళ్ళకు యూట్యూబ్ మీద అవగాహన లేక అట్లా చేస్తుర్రు. కానీ ఎవరైనా తెలిసిన వారు ఉంటే నా నంబర్కి మెసేజ్ చేయండి, నేను వీడియో తీస్తా, నేను యూట్యూబ్లో పెడతా. నా నంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి, నేను వీడియో యూట్యూబ్లో తీసి పెడతా. తెలిసిన వారితో తీసి పెట్టినా కానీ తెలియని వారితో తీసి పెడితే మీకు ఎందుకు ఏమొస్తుంది పెడితే మళ్ళీ కొంతమంది భయపడతారు అన్న, అట్లా జరిగిపోతుంది. మీకు ఎవరికైనా వీడియో కావాలంటే తీయాలంటే నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ పెడతా, మెసేజ్ చేయండి, కాల్ చేయండి, నేను వచ్చి వీడియో తీసి యూట్యూబ్లో పెడతా. సరేనా? ఓకే.